ఐక్యత! కలకోటి రామన్న నాయకత్వం! కలకోటి రామన్న నాయకత్వం!
కార్మికుల హక్కుల గర్జన గురించి చలో ఇందిరా పార్క్ ఆ సభ గురించి ఈ కరపత్రం ఆవిష్కరణ ఈ జవహర్ నగర్లో జరిగిన కలకోటి రామన్న గారి ఆధ్వర్యంలో ఈ సభ జరుగుతుంది కాబట్టి మనము అధిక సంఖ్యలో హాజరై ఆ సభను విజయవంతం చేయాలని కోరుచున్నాను. జై కార్మికుల హక్కులు! కార్మికుల హక్కులు! చలో ఇందిరా పార్కు జయప్రదం చేద్దాం. చలో ఇందిరా పార్కులో జరిగిన సభను
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
చలో ఇందిరా పార్కులో జరిగిన సభను
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
27న ఇందిరా పార్కులో జరిగిన సభను
కార్మిక సమైక్య గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిని. ఈ నెల 27వ తారీఖున ఇందిరా పార్క్ దగ్గర జరగబోయే తెలంగాణ కార్మికుల సమైక్య గర్జనకు భారీ ఎత్తున కార్మికులు ప్రతి ఒక్కరూ కలిసి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
తెలంగాణ కార్మిక గర్జన ఈరోజు ఈ నెల ఫిబ్రవరి 27న ఇందిరా పార్క్ దగ్గర జరగబోయే ఈ కార్మిక హక్కుల గర్జన కోసం మన జవహర్ నగర్లోని వేలాది కార్మికులు, అడ్డ కార్మికులు ఈరోజు పని పాట దొరకక అలమటిస్తున్న రోజులు. పెత్తందారులు పెద్ద పెద్ద మిషన్లతోటి పనులు చేపడుతున్నారు. అడ్డ మీద కూలీలకు పొద్దుటి సాయంత్రం మీద నిలబడి నిలబడి ఏ హక్కుల వాళ్ళ సాధన కోసం అయితే పోరాట దిశలో ఈ తెలంగాణ కార్మిక సమైక్య ముందుకొచ్చిందో, ఈ నెల 27న ఇందిరా పార్క్ దగ్గర బహిరంగ సభ జరగబోతుంది హక్కుల గర్జన కోసం. కాబట్టి జవహర్ నగర్ నుంచి వేలాది కార్మికులు మన హక్కుల గర్జన కోసం అందరూ సమిష్టిగా కదిలి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని భవన కార్మిక నిర్మాణ సంఘం మీద దీనికి మద్దతు పలుకుతుంది. కాబట్టి అనేక సంఘాలున్న ప్రతి కార్మిక ఏ సంఘంలో ఉన్న కార్మికులైనా కానీ కార్మికులే కాబట్టి ఈ కార్మికుల హక్కుల గర్జన కోసం అందరూ తరలి వచ్చి విజయవంతం చేస్తారని నేను కార్మికులను అందరినీ ఆశిస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్.